ఇప్పటి వరకు మొక్కలకి అస్సలు మొగ్గలు రాకుండా, ఆకులు అనేవి గ్రీనరీ లేకుండా, చిన్న చిన్నగా లీవ్స్ రావడం, వీటన్నిటిని కూడా చెక్ పెట్టే విధంగా ఒక మంచి సంజీవని ఈరోజు వీడియోలో టాపిక్గా మీ ముందుకు తీసుకొచ్చేసాను. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. అందరూ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేయకుండా చూసినప్పుడే మీకు మొక్క గ్రోత్ ఎలా చేసుకోవాలి అనేది అర్థమవుతుంది, సరేనా? సో ఇంకా మనం టాపిక్లోకి వచ్చేసినట్లయితే, మనందరం పూల మొక్కల్ని ఎంతో ఇష్టంగా గ్రో చేయడం జరుగుతుంది. వాటి నుంచి ఎక్కువ గ్రోత్ పర్సంటేజ్, మొగ్గలు ఎక్కువగా బుషీగా మొక్కని పువ్వులు పెద్ద సైజులో రావడానికి మనం మంచిగా గ్రో చేస్తూ ఉంటాము. ఈ ప్రాసెస్లో ఇప్పటి వరకు కూడా మీకు మొగ్గలు రాకుండా ఉన్నట్లయితే ఒక్కసారి ఈ వీడియో చూడండి. మీకు మొగ్గలు రాని ప్రతి మొక్కకి కూడా, ఈవెన్ కాడగా ఉన్న ఒక చిన్న కొమ్మకి కూడా మొగ్గలు అనేవి స్టార్ట్ అవ్వడం జరుగుతాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ బేసిక్స్ అన్నీ కూడా మీరు మొక్కలకి ఫాలో అవ్వండి. దాని తర్వాత ఈ ఫర్టిలైజర్ అనేది అందించినట్లయితే చిన్న మొక్కకే ఎక్కువ హెల్దీ గ్రీనరీ స్టార్ట్ అవ్వడం, వాటి నుంచి మొగ్గలు అనేవి రావడం, దాని తర్వాత ఇంత మంచి ఫ్లేవరింగ్ అనేది రావడం జరుగుతుంది, సరేనా? సో ఆ ఫర్టిలైజర్ ఎలా ప్రిపేర్ చేస్తారు, అందులో ఉన్న న్యూట్రిషన్స్ మన మొక్కలకి ఏ విధంగా ఉపయోగపడి చిన్న చిన్న కొమ్మలకే మొగ్గలు స్టార్ట్ అవ్వడం ఎలా జరుగుతాయి అనేది టోటల్ ప్రాసెస్ మనం చూసుకుందాము. సో వీడియోని లైక్ చేయండి, ఛానల్ని కొత్తగా విజిట్ చేసి వాచ్ చేస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. మీకు ఫుల్లీ ఆర్గానిక్, ఎటువంటి పైసా ఖర్చు లేకుండా మనం కిచెన్లో మన అందరి కోసం ఉపయోగించే వాటితోనే ఆ వేస్టేజెస్ వస్తాయి కదా, ఆ వేస్టేజెస్ని వేస్ట్ చేయకుండా బెస్ట్గా ఎలా ఉపయోగించాలో ప్రతి వీడియోలో కూడా మీకు ఉండడం జరుగుతుంది. వాటి యొక్క ఇన్ఫర్మేషన్ మొక్కలకి ఏ విధంగా ఉపయోగపడుతుంది అనేది కూడా పూర్తిగా డీటెయిలింగ్గా ఉండడం జరుగుతుంది, సరేనా? ఈవెన్ మన గులాబీ మొక్కలకి కూడా ఎర్రటి చిగుళ్ళు స్టార్ట్ అవ్వడం కూడా జరుగుతుంది వీటితో. వీటిని ఒక్కసారి ఉపయోగించండి ఫ్రెండ్స్. సో ఆ ఫర్టిలైజర్ వచ్చేసి ఇది చూస్తున్నారా, ఇది బీట్రూట్ అనుకునేరు, బీట్రూట్ కాదు, ఎర్ర తోటకూర. నార్మల్గా మన సైడ్ ఎర్ర తోటకూర దొరకడం చాలా కష్టం. అవి దొరికినప్పుడు కంపల్సరీగా యూటిలైజ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ ఎర్ర తోటకూరలో చాలా రకాల పోషక గుణాలు అనేవి ఉండడం జరుగుతాయి. నార్మల్గా గ్రీనరీ ఎక్కువ ఆకుకూరల్ని తినడం వల్ల హ్యూమన్కి ఎంత మంచిగా హెల్త్ వైజ్ బెనిఫిట్స్ ఉండడం జరుగుతాయో వాటి యొక్క కషాయాలతో కూడా, వాటి యొక్క పేస్ట్తో కూడా నేను మన మొక్కల్ని గ్రో చేయడం, ఈవెన్ మెంతి కూర, పెరుగు తోటకూర వీటన్నిటిని కూడా యూటిలైజ్ చేయడం జరుగుతుంది. ఈ ప్రాసెస్లోనే మనం ఎర్ర తోటకూర, ఈ ఎర్ర తోటకూర అనేది పూల మొక్కకి చాలా చాలా బలాన్ని ఇవ్వడం జరుగుతుంది. ఏ విధంగా అయితే బీట్రూట్ వర్క్ చేయడం జరుగుతుందో ఒక ఎప్సమ్ సాల్ట్ లాగా ఉపయోగపడడం జరుగుతుంది. ఎక్కువ గ్రీనరీని అందించడంలో అది మంచిగా ఉపయోగపడుతుంది. ఎక్కువ గ్రీనరీ స్టార్ట్ అయ్యింది అంటే మనకి మొగ్గలు కంపల్సరీగా స్టార్ట్ అవుతాయి ఫ్రెండ్స్. వాటిలో భాగంగా మీరు బీట్రూట్ని కూడా ఉపయోగించవచ్చు. బీట్రూట్ అనేది మనకి ప్రతిసారి దొరుకుతూనే ఉంటుంది. ఇందులో కన్నా రెట్టింపు గుణం ఈ ఎర్ర తోటకూరలో ఉండడం జరుగుతుంది. సో ఇది వచ్చేసి ఎర్ర తోటకూర కొంచెం ఒక గుప్పెడు తీసేసుకోవడం జరిగింది. ఎటువంటి వాటర్ కంటెంట్ ఏమి యాడ్ చేయకుండా వీటిని పేస్ట్ చేస్తున్నాను. ఆకుకూరల్లో ఎక్కువ వాటర్ కంటెంట్ ఉంటుంది. సో కాబట్టి వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. మీకు వాటర్ అవసరం అయితే కొంచెం యాడ్ చేయండి, సరేనా? ఇలా మెత్తగా కాకుండా రఫ్లీ గ్రైండ్ చేయండి. చూస్తున్నారు కదా, ఇలా గ్రైండ్ చేసేసుకొని ఒక్కొక్క లీటర్కి ఒక్కొక్క స్పూన్ అందించండి. ఎందుకంటే దీన్ని మనం ఎక్కువ క్వాంటిటీలో అందిస్తున్నాము, ఇది మనకి రెగ్యులర్గా దొరకదు. ప్లస్ దొరికిన ప్రతిసారి వీటిని మనం యూటిలైజ్ చేయొచ్చు. ఓ మంత్లీ వైజ్ దీన్ని వీక్లీ వైజ్ ఇవ్వడం జరుగుతుంది. వీక్లీకి వన్ స్పూన్ మన పూల మొక్కకి చాలా చాలా ఇంపార్టెంట్. దీన్ని రెండు రకాలుగా ఉపయోగించవచ్చు ఫ్రెండ్స్. ఈ రెండు రకాలుగా ఉపయోగించే ప్రాసెస్ కూడా నేను ఈ వీడియోలో షేర్ చేయడం జరుగుతుంది, సరేనా? ఫస్ట్ అయితే మనం ఇక్కడ ఒక లీటర్ వాటర్ తీసేసుకున్నాము. ఒక్క స్పూన్ ఇందులో యాడ్ చేస్తున్నాను. సో చూసారా, మంచిగా మిక్స్ అయిపోయి ఈ కలర్ ఎంత లుకింగ్గా చాలా కలర్ఫుల్గా కనిపిస్తుందో. మన మందారం మొక్కల్లో కూడా ఏ కలర్ అయినా కానివ్వండి ఎంత షైనీ లుక్ అనేది తీసుకొని రావడం జరుగుతుంది. చూసారా, ఒక సాఫ్ట్ క్లాత్ లాగా చాలా మంచిగా ఉంది. రియల్గా చూస్తుంటే మీకు వీడియోలో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి, సరేనా? ఈ విధంగా ఒక లీటర్ వాటర్లో యాడ్ చేసేసుకోండి. ఫస్ట్ ప్రాసెస్ ఇది ఇలా పక్కన పెట్టండి. దాని తర్వాత ఇంకొక స్పూన్ మనం బూస్ట్ రూపంలో కూడా దీన్ని అందించవచ్చు ఫ్రెండ్స్. సో ఇది అందించే ప్రాసెస్ వచ్చేసి ఇక్కడ చూస్తున్నా కదా, నేను వాటర్ వేసి పెట్టాను. కొంచెం సైడ్కి తీసేసేయండి.
ఇలా అసలు ఇంతవరకు కూడా మీరు వెళ్ళ వెళ్ళకండి ఫ్రెండ్స్. సో జస్ట్ సైడ్కి తీసేసేయండి. ఎప్పుడు కూడా బూస్ట్ అనేది ఇలా ఎడ్జ్కి మాత్రమే ఇవ్వండి. దాని తర్వాత ఒక్క స్పూన్ ఇలాగా కొంచెం స్ప్రెడ్ చేయండి. వీటిని క్లోజ్ చేయండి. ఇంకా మీరు వాటర్ వేయాల్సిన అవసరం లేదు. ఇలా క్లోజ్ చేయండి. ఇది సెకండ్ ప్రాసెస్. మీరు ఒక్కసారి వాటరీ రూపంలో ఇచ్చేసి పూర్తిగా నెక్స్ట్ టైం మీకు మళ్ళీ దొరికినప్పుడు ఇలా బూస్ట్ రూపంలో అందించేసేయండి. సో వీటి కోసం సపరేట్ టూ వీడియోస్ ఎందుకనేసి ఒకే వీడియోలో మీతో షేర్ చేయడం జరుగుతుంది. దీన్ని మీరు ఇన్స్టెంట్గా ఇవ్వండి. ఫర్మెంటెడ్ ప్రాసెస్ ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ ఏం పెట్టకండి. వీటి మొత్తాన్ని కూడా ఇలా మొక్క యొక్క మట్టి భాగం ఎంతైతే వాటర్ని పీల్చుకోగలుగుతుందో అదంతా ఇచ్చేసేయండి. మీరు ఇక్కడ చూస్తున్న వేస్టేజెస్ మొత్తం కూడా కిచెన్ వేస్టేజెస్. మనం త్రీ డేస్ బ్యాక్ వీటిని షార్ట్స్ రూపంలో చూపించేసి మీకు అంది ఇవ్వడం జరిగింది. మొక్కకి ఎటువంటి పురుగు గట్రా లేకుండా ఎంత మంచిగా డీకంపోజ్ అవుతుంది కూడా మీరు చూడొచ్చు. సరేనా? సో ఇలా పూర్తిగా వాటర్ అనేది పీల్చుకోవాలి. ఈ విధంగా రెండు విధాలుగా ఇవ్వచ్చు. మూడో విధానం దీన్ని షవర్ ప్రాసెస్ మొత్తం కూడా చేయొచ్చు. ఎలాగైతే పూల మొక్కల మీద వర్షం పడుతుందో ఆ ప్రాసెస్లో ఈ వాటర్ని కూడా అందించేసేయచ్చు. సరేనా? పూల మొక్కలకి మంచి గ్రీనరీ స్ప్రెడ్ చేయడానికి మందారం మొక్కలలో, గులాబీ మొక్కల్లో ఎర్రటి చిగుళ్ళు స్టార్ట్ అవ్వడానికి ఇది చాలా మంచిగా వర్క్ అవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఫ్లేవర్ ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఇది చాలా చాలా కొలాప్స్ అయిన ప్లాంట్. ఇది చాలా మంచిగా రీగ్రోత్ అవుతుంది అంటే ఇవన్నీ కూడా ఉపయోగపడడం జరుగుతున్నాయి. సో ఇంకా మీకు చిన్న చిన్న కొమ్మలకి మొగ్గలు స్టార్ట్ అయినవి కూడా ఈ వీడియోలో షేర్ చేస్తాను. చూసారా, చాలా చిన్న కొమ్మ ఎంత పెద్ద సైజులో మొగ్గ అనేది స్టార్ట్ అయ్యిందో. సో రిజల్ట్స్ అనేవి ఇలా ఉంటాయి ఉంటాయి ఫ్రెండ్స్. సో మీకు ఎలా అనిపించిందో వీడియో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. వాటికి రిలేటెడ్ అన్ని వీడియోస్ షార్ట్స్లో మీకు ఇన్ఫర్మేషన్ అనేది రావడం జరుగుతుంది. సరేనా? ఫ్లేవర్ ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. మళ్ళీ కలుద్దాం.